నీకేం తెలుసులే, ఆ పిల్లని తలుసుకుంటే నాకు చచ్చిపోవాలన్నంత బాధ కలుగుతుంది. ఆపు. ఉందా? థమ్స్‌అప్ వస్తుంది దీనిలో. రైటా? స్టార్ట్ చేసావు కదా? నీకేం తెలుసులే, ఆ పిల్లని తలుసుకుంటే నాకు చచ్చిపోవాలన్నంత బాధ కలుగుతుంది. ఆ పిల్ల తాగి తాగి ఆ పిల్ల ఎవరో కానీ మర్చిపోయినా నేను. చూడు బలా. టాటా. ఇది ఒక షాట్.
కాదు. కాదలే, అంత మడసంగా చదువుకుంటుంటివే, ఒక అమ్మాయి కోసం పిచ్చోడయ్యావు కదా నువ్వు. ఊర్లో చూసావా, మీ అమ్మ మీ అయ్య బుడుకులు బుడుకులాడతారు, నువ్వు ఈడొచ్చి చెట్లనా ముందు దాకా అంటున్నావు.
కొంచెం ఇట్లా తిప్పాలి. అట్లా కింద చూడాల.
స్టార్టా? కాదలే, నీకు ఇంతకు ఏమన్నా అర్థం ఉండదనా? కాదే.
అంతే.
కాదలే, నీకేమన్నా అర్థం ఉండదనా? ఒక పిల్ల కోసమో ఈ తీరే పిచ్చి నా కొడుకు అయ్యావే. ఇంటికాడ చూసావా, మీ అమ్మ మీ అయ్య బుడుకులాడతారు, అంత మడసంగా చదువుకుంటుంటావు కదా నువ్వు. ఈ తీరు పిచ్చి నా కొడుకు అయ్యావు నువ్వు. కాదలే, నీకేమన్నా అర్థం ఉండదనా ఒక పిల్ల కోసం? కాదలే, ఏమన్నా అర్థం ఉండదనా? ఒక పిల్ల కోసము ఈ తీరు పిచ్చోడు అయ్యావే, అంత మడసంగా చదువుకుంటుంటావు కదలే నువ్వు. మీ అమ్మ మీ అయ్య తాగితే తాగితే ఇంతకి ఆ పిల్ల ఊరలే నాకని చెప్పు. తాగితే తాగుతావలే, ఇంతకీ ఆ పిల్ల ఊరో నాకని చెప్పు. తాగితే తాగుతావలే, ఇంతకీ ఆ పిల్ల ఊరో నాకని చెప్పు ఇంత.